నమస్కారం, welcome to one zero eight News Telugu. నా పేరు గౌరీ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. ఎన్ని ఎకరాలున్నా రైతు భరోసా, వాళ్లకు కూడా పెట్టుబడి సాయం. భట్టి విక్రమార్క ఫుల్ క్లారిటీ. తెలంగాణ విద్యాశాఖ కార్యదర్శిగా మోదీ చేత అవార్డు అందుకున్న మహిళా ఐఏఎస్. గాంధీ తాత చెట్టు ట్రైలర్ వచ్చేసింది. ట్రైలర్ ఎవరు రిలీజ్ చేశారో తెలుసా? భూభారతి చట్టానికి గవర్నర్ ఆమోదం, ధరణి పోర్టల్కి చెక్. తెలంగాణ రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న రైతు భరోసా పథకానికి రేవంత్ రెడ్డి సర్కార్ ముహూర్తం ఖరారు చేసిన సంగతి తెలిసిందే. ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క కీలక ప్రకటన చేశారు. వనపర్తి జిల్లాలో పర్యటించిన భట్టి విక్రమార్క రేవల్లి మండలం తల్పనూరు గ్రామంలో ముప్పై మూడు బై పదకొండు కేవీ విద్యుత్ ఉపకేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడిన భట్టి విక్రమార్క రైతు భరోసా పథకం గురించి శుభవార్త వినిపించారు. జనవరి ఇరవై ఆరు నుంచి అన్నదాతల అకౌంట్లలో ఎకరానికి పన్నెండు వేల రూపాయల రైతు భరోసా డబ్బులు జమ చేయనున్నట్లు భట్టి ప్రకటించారు.
చెప్పండి ధైర్యంగా, అందరికి ఇస్తున్నాం. ఐదు ఎకరాలకో పది ఎకరాలకో కాదు, ఎటువంటి షరతులు లేకుండా వ్యవసాయ యోగ్యమైనటువంటి భూములన్నిటికీ కూడా ఈరోజు పన్నెండు వేల రూపాయలు ప్రతి ఎకరానికి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని మన ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం ప్రకటించింది. జనవరి ఇరవై ఆరు నుంచి అమలు చేయబోతున్నాం. అలాగే దానికి ఎనిమిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు రైతుల అకౌంట్లోకి వేయబోతున్నామని కూడా మీ అందరికీ మనం చేస్తా ఉన్నాం.
తెలంగాణ సర్కార్ మరోసారి ఐఏఎస్ల బదిలీ చేపట్టింది. ఇటీవల ఐఏఎస్లను బదిలీ చేసిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం కొత్త సంవత్సరంలో మరోసారి ఐఏఎస్ అధికారులకు స్థానచలనం కల్పించింది. ఇందులో భాగంగా మైన్స్ అండ్ జియాలజీ కార్యదర్శిగా ఉన్న ఐఏఎస్ సురేంద్ర మోహన్ను రవాణా శాఖ కమిషనర్గా బదిలీ చేసింది. ఇదిలా ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వెయిటింగ్లో ఉన్న ఐఏఎస్ యోగితా రాణాకు పోస్టింగ్ ఇచ్చింది ప్రభుత్వం. యోగితా రాణాను విద్యాశాఖ కార్యదర్శిగా నియమిస్తూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి గురువారం ఉత్తర్వులు జారీ చేశారు. దర్శకుడిగా ప్రపంచ స్థాయి గుర్తింపు సాధించిన దర్శకుడు సుకుమార్ బండ్రెడ్డి ఇప్పుడు ఆయన తనయురాలు సుకృతి వేణి బండ్రెడ్డి ప్రధాన పాత్రలో నటించిన చిత్రం గాంధీ తాత చెట్టు. పద్మావతి మల్లాది దర్శకురాలు. Mythri movie makers, Sukumar writings, Gopi talkies సంస్థలు సంయుక్తంగా నిర్మించిన ఈ చిత్రానికి సుకుమార్ భార్య తబితా సుకుమార్ సమర్పకురాలు. ఉత్తమ బాలనటిగా సుకృతి వేణి కూడా పురస్కారం పొందారు. జనవరి ఇరవై నాలుగున చిత్రం ప్రపంచవ్యాప్తంగా థియేట్రికల్ రిలీజ్ చేస్తున్నారు. ఈ చిత్ర ట్రైలర్ను గురువారం సూపర్ స్టార్ మహేష్ బాబు తన సోషల్ మీడియా వేదిక ద్వారా విడుదల చేశారు.
తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చిన భూభారతి చట్టానికి ఆమోద ముద్ర పడింది. భూభారతి చట్టానికి రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. డిసెంబర్ ఇరవైవ తేదీన భూభారతి బిల్లును తెలంగాణ అసెంబ్లీ ఆమోదించిన విషయము తెలిసిందే. అనంతరం డిసెంబర్ ముప్పైవ తేదీన గవర్నర్ కార్యాలయానికి భూభారతి బిల్లు చేరింది. ఈరోజు భూభారతి చట్టానికి ఆమోదం తెలుపుతూ గవర్నర్ నిర్ణయం తీసుకున్నారు. దీంతో త్వరలోనే భూభారతి మార్గదర్శకాలను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయనుంది. మార్గదర్శకాలపై సర్కార్ కసరత్తు చేస్తోంది. చూశారుగా, ఇవి ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight News Telugu.